ఉక్కు గుండెను ఒక్కసారన్న తాకాలనున్నదే, ఆ బక్క పలచని పేయి నత్తుకోవాలని ఉన్నదే. ఉక్కు గుండెను ఒక్కసారన్న తాకాలనున్నదే, ఆ బక్క పలచని పేయి నత్తుకోవాలని ఉన్నదే. ఆనాటి గుర్తులు ఒక్కొక్కటి ఏరి రాసులు పొయ్యాలనున్నదే. సావు అంచులకెళ్ళి సాధించి రాష్ట్రాన్ని సారు కెసిఆర్ ఉద్యమ చరితను తెలుసుకోవాలని తెలుసుకోవాలని ఉన్నదే, మది నిండా తెలుసుకోవాలని ఉన్నదే, తెలుసుకోవాలని ఉన్నదే, మది నిండా తెలుసుకోవాలని ఉన్నదే. ఉక్కు గుండెను ఒక్కసారన్న తాకాలనున్నదే, ఆ బక్క పలచని పేయి నత్తుకోవాలని ఉన్నదే, ఆ బక్క పలచని పేయి నత్తుకోవాలని ఉన్నదే. కరువుతో పల్లెలు కంట నీరు దాగి కడుపు నింపుకున్నయో, ఆనాడు సుక్క నీరు లేక బీడుబడి నేల నోరు తెరుసుకున్నదో. ఈ మట్టి బిడ్డలు బతుకు తెరువు లేక ఊరిడిసి వలసలయ్యో, ఆనాడు ఆకలి సావులు ఆత్మ బలిదానాలతో తెల్లవారేనయ్యో. ఎండిన బతుకుల ఎదుల చూసి గుండె సెరువై కళ్ళెర్ర చేసిన యోధుణ్ణి కలుసుకోవాలని, ఒకసారి కలుసుకోవాలని ఉన్నదే, కనులారా చూసి రావాలని ఉన్నదే, కలుసుకోవాలని ఉన్నదే, కనులారా చూసి రావాలని ఉన్నదే. ఉక్కు గుండెను ఒక్కసారన్న తాకాలనున్నదే, ఆ బక్క పలచని పేయి నత్తుకోవాలని ఉన్నదే, ఆ బక్క పలచని పేయి నత్తుకోవాలని ఉన్నదే.